బయట అంతా వర్క్స్ అన్ని కంప్లీట్ అయ్యాక రిటర్న్ బ్యాక్ వెళ్తూ ఉంటే మా హస్బెండ్ చాలా డేస్ నుంచి అడుగుతూ వచ్చాడు, ఒక స్పెక్ట్స్ కావాలి. ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ కదా, ఆ వేడికి కళ్ళు అనేది ఫుల్గా మంట తీసిన, అండ్ that ఏంటంటే డస్ట్ అనేది ఐస్లో వెళ్తుంది. సో నాకు చాలా ప్రాబ్లమ్గా అవుతుంది బైక్ బైక్ మీద వెళ్తుంటే అనేసి చాలా రోజులుగా అనుకుంటూ వచ్చాడనమాట. బట్ ఇంటికి దగ్గరలోనే ఇంతకుముందు ఏంటంటే నేను మా బ్రదరు వన్ ప్లస్ వన్ ఆఫర్లో మేము ఇక్కడే వెళ్ళి ఈ స్టోర్లోనే మేమైతే స్పెట్స్ అయితే తీసుకున్నాము. అండ్ ఏంటంటే నేను సిస్టమ్ ఎక్కువగా చూస్తూ ఉంటాను కాబట్టి సో దానికోసం అనేసి ప్రొటెక్షన్ గ్లాసెస్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఆయన కూడా అక్కడే వెళ్ళి తీసుకున్నాము. నిజంగా ఇక్కడ మంచి క్వాలిటీ ఉంటుంది. షాప్ చాలా చిన్నగా ఉంటుంది. దీని యొక్క అడ్రస్ మీకు ఏమైనా కావాలి అంటే కింద కమెంట్స్ అయితే చేయండి. నెక్స్ట్ నేను కింద డిస్క్రిప్షన్లో కానీ కమెంట్ బాక్స్లో కానీ అయితే పిన్ చేసి పెడతాను. చాలా అంటే చాలా బాగుంటుంది, వెళ్ళి ట్రై చేయండి. ఈ షాప్ వచ్చేసి ఎగ్జాక్ట్ ఎక్కడంటే ఆరాంఘర్ క్రాస్ రోడ్లో ఉంటుంది. వాళ్ళ యొక్క లొకేషన్ ఎగ్జాక్ట్గా మీకు తెలియాలి అంటే నాకు మెసేజ్ చేశారంటే నేను పక్క అయితే పక్కా షేర్ చేశాను. సో ఇక్కడ చూసారా, మా ఆయన ఒక పక్క స్పెట్స్ అన్ని సెలెక్ట్ చేసుకుంటుంటే నేనైతే అక్కడ మిర్రర్ సెల్ఫీస్ అయితే తీసుకుంటాను. సో ఫైనల్ ఆయన అయితే ఇది సెలెక్ట్ చేశాను. మీకు నచ్చిందా? నచ్చితే కింద కమెంట్స్.